భారతే కాదు, భారతదేశంలోని ప్రతి పౌరుడు కూడా పాకిస్తాన్ చేసే యుద్ధాన్ని, పాకిస్తాన్ చేసే ఓవర్ యాక్షన్ని, పాకిస్తాన్ తీసే దొంగ దెబ్బని తిప్పి కొట్టాలని అనుకుంటారు. నరనరాల్లో కూడా ప్రతి భారతీయుడికి కూడా పాక్ అంటే రక్తం మరుగుతోంది వాళ్ళు చేస్తున్న పనులకి, వాళ్ళు సృష్టిస్తున్న బీభత్సాలకి. అందుకు ప్రతీకగానే ఆపరేషన్ సింధూర్తో ఇప్పటికే 2 అడుగులైతే ముందుకు వేసింది భారత ప్రభుత్వం. అయితే ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్టుగా అన్ని ప్రభుత్వాలు సిద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దేనికైనా సిద్ధంగా ఉంటాము, ఉండాలి అంటూ Chandrababu నాయుడు గారు ప్రజలకి పిలుపునిచ్చారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో అన్ని స్థాయిల్లో అధికారులు, సంస్థలు సిద్ధంగా ఉండాలి అనేది Chandrababu నాయుడు గారు ఆదేశించారు. సివిల్ డిఫెన్స్ కార్యాచరణపై Chandrababu సమీక్షించారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటున్న భద్రతా చర్యలు, అలాగే సన్నద్ధత పైన మాక్ డ్రిల్స్ నిర్వహణ, ప్రస్తుత పరిస్థితులపై ప్రజలకు అవగాహన కల్పించడంపై చర్చించారు. ఇలాంటి సమయంలో అన్ని శాఖలు అత్యంత సమన్వయంతో పనిచేయాలని, ప్రజలు ఆందోళన చెందకుండా చూడాల్సిన అవసరం ఉంది అన్నారు. ఈ నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారు ఇవన్నీ కూడా ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ అయితే చేశారు. అంతేకాదు, భారత సాయుధ దళాల ధైర్య సాహసాలకు సెల్యూట్ చెబుతూ తనను తాను రక్షించుకునే సామర్థ్యం భారతదేశానికి ఉంది అని ఉక్కు సంకల్పంతో చాటారు అంటూ ప్రశ్నించారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రపంచానికి మన బలాన్ని, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలన్న కృతనిశ్చయాన్ని కూడా చాటి చెప్పాము అన్నారు. అంటే ఒక రకంగా అందరినీ సిద్ధంగా ఉండమని చెప్తున్నారు, అలర్ట్గా ఉండాలని కూడా చెప్తున్నారు. ఇప్పటికే మాక్ డ్రిల్స్ అనేవి కొనసాగుతున్నాయి. విశాఖలో మాక్ డ్రిల్స్ నిర్వహించారు. అలాగే కొన్ని కొన్ని కీలక నగరాల్లో, మెట్రో సిటీస్ లాంటి ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్స్ అయితే నిర్వహిస్తున్నారు. అలాగని చెప్పి మాక్ డ్రిల్స్ నిర్వహించిన చోట ఉగ్రవాదులు థ్రెట్ ఉంటుంది అని కాదు, కానీ ఎక్కువ ఉగ్రవాదుల ఫోకస్ అలాంటి పట్టణాల మీదే ఉంటుంది కాబట్టి ముందు అక్కడ సిద్ధం చేస్తున్నారు. ఏది ఏమైనా మొత్తం రాష్ట్రం అంతా సిద్ధంగా ఉంది ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి అనేది ఒక బలమైన సంకేతం ఇచ్చారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు.